కాలం ఎట్లాంటి పప్పునైనా తుప్పు రేగొడుతుందండి. గతంలో Andhra Pradesh పాలిటిక్స్ లోకి వచ్చేటప్పటికి పప్పు అని ఎవరిని అంటారంటే నిర్మోహమాటంగా మనం Lokesh బాబు అని చెప్పొచ్చు. వైసీపీ పేటీఎం బ్యాచ్ లో Lokesh బాబుని నీచంగా మాట్లాడడం కోసం అయితే పప్పు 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 అని ఎద్దేవా చేయడం మనకు తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ టీడీపీ గవర్నమెంట్ లో ఎవరు పప్పు అయ్యారంటే ఖచ్చితంగా మన Jagan Mohan Reddy నే పప్పుగా భావిస్తా ఉన్నారు. అదేంటంటే పప్పు అని ముందు Nara Lokesh ను వైఎస్ఆర్సీపీ వాళ్ళు అనేవాళ్ళు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో వైఎస్ఆర్సీపీ ఘోర పరాజయం తర్వాత ఇప్పుడు వైఎస్ Jagan Mohan Reddy ని పప్పు అంటున్నారు. పప్పు కాదండి, తుప్పు. అంటే పప్పుని తుప్పు రేగొట్టినటువంటి ప్రజలు. ఎందుకంటే నూట యాభై ఒక సీట్ల నుంచి పద పదకొండు సీట్లకు పడిపోయిన కారణంగా పప్పు ఎవరనేది ప్రజలే నిర్ణయించారు. ఒకరిని అనవసరంగా నిందిస్తే ఆ అనవసరమైనది కాలం మళ్ళీ తిరిగి వచ్చి అది నీకే తగులుతుందని చెప్పడంలో ఎలాంటి అబద్ధం లేదండి. ఈ పప్పు అనే పదం కూడా ఇవాళ Jagan Mohan Reddy కి తుప్పులాగా కనబడుతుంది.